శ్రీ గురుభ్యో నమః. ఈవేళ ఎంతో పవిత్రమైన సుదినం, ఆదివారం, మాస్టర్ని తలుచుకునే ఆదివారం. నిజంగా master అనే పేరు గుర్తురాగానే ప్రాచీన భారతీయ మహాత్ముల భాషలో చెప్పుకుంటే గురువు అనాలి. కానీ మాస్టర్ని ఏమనాలా? గురువును గురించి వివరించిన అతి శ్రేష్టమైన గురువరేణ్యుడు అందామా, ఆచార్యుడు అందామా, లేక వారిని ఏమందాం? ఏమన్నా సరే ఆయన వల్ల ఆ పదాలకు అర్థం పెరుగుతుంది, వాటి సార్థకత సార్థకమవుతుంది. అటువంటి మనిషి నిజంగా గనుక భరద్వాజ master గారిని గురించి ఆయన నెరిగిన వారు ఈ విశ్వమానవ ప్రపంచానికి గన చెబితే ప్రతి హృదయమున్న మానవుడు ఒక మాట అంటాడు. ఐన్స్టీన్ మహాత్మా గాంధీని చూచి అన్నట్ట, రాబోయే తరాల్లో, భవిష్యత్ తరాల్లో ఒక మానవుడు రక్తమాంసాలతో ఇలా జన్మించి జీవించాడు అంటే ఎవరూ నమ్మలేరు అని. ఆ మాట ప్రతి శబ్దము, ప్రతి అక్షరము master విషయంలో నిజం. మాస్టారి వంటి మానవుడొకడు ఈ భూమి మీద జన్మించి జీవించాడు. ఆయన ఊహాపోహల పాత్ర కాదు, నిజమంటే రాబోయే తరాలు ఆయన గురించి నిజంగా తెలిస్తే నమ్మలేవు.
అంతటి అద్భుతావహమైన వ్యక్తిత్వము. ముఖ్యంగా ప్రేమ అంటే, లేకపోతే ఒక మనిషిని ప్రేమించటం, ఆ మనిషి అభ్యున్నతకై కృషి చేయటం, అతని గుణదోషాల కంటే అతనిలో ఉండే ఉత్తమ గుణాలను ప్రేరేపించే సంస్కారం ఒకటేమిటి, అనేక ఉత్తమ గుణాల ప్రోవు భరద్వాజ్ master. ఆయన్ని మనం మాస్టారు అనడం వీటన్నిటికి కారణం, ఆయన విద్యానగర్లో కాలేజీలో ఇంగ్లీష్ అధ్యాపకుడుగా మనకు తారసపడటం, అక్కడికి వచ్చిన అనేక మందికి అలా పరిచయం అయినందువల్ల ఆయన మాస్టారు, master గారు అయ్యారు. ఒక రకంగా చూస్తే అది ఆచార్యుడు, ఇంకో రకంగా చూస్తే గురువు, గురుదేవుడు, ఇలాంటి పదాల సమాహారంగా ఎలా అయినా అనుకోవచ్చు. ఒక విషయం ఏంటంటే, ఒక మనిషికి జీవితంలో ప్రతి అంశం మీద, ప్రపంచంలో మనిషి జీవితానికి అవసరమైన ప్రతి చిన్న చిన్న పెద్ద అన్నిటి గురించి ఒక సమగ్ర అవగాహన ఉండటం అనేది చాలా అరుదు. అటువంటి అరుదైనటువంటి వ్యక్తి భరద్వాజ్ master. ఆయన మనకు ఎలా ఆలోచించాలో, ఎలా ప్రేమించాలో, ఎలా జీవించాలో, ఎలా అవగాహన ఏర్పాటు చేసుకొని ధ్యానించాలో, పూజించాలో, అదేమిటి ఇదేమిటి ప్రతిదీ చెప్పారు. ఆయన ఎలా జీవించకూడదో చెప్పారు, తాను ముందు ఆచరించి చెప్పారు. మరొక విషయం ఏంటంటే, భరద్వాజ master గారు చెప్పిన ప్రతి మాటకు ఆయన జీవితమే ఉదాహరణ. ఆయనే ప్రత్యక్షమైనటువంటి దృష్టాంతం. దూరం నుంచి చూస్తే సో సింపుల్, సూక్ష్మంగా చూస్తే సో గ్రేట్. ఏంటి అక్కడ విషయం? ఆయన అతి సామాన్యంగా సాధారణంగా ఎవరితో అయినా కలిసిపోయేటట్టు ఉంటారు. ఆయన ఎవరితో అయినా సరే, ఏ మానవుడు ప్రపంచంలో ఉండే ఏ మనిషితో అయినా స్నేహంగా, సన్మిత్రుడుగా, ఆత్మీయంగా, భేదం లేకుండా ఉండగలడు. కానీ అట్లా ఉండడం అందరి తరం కాదు. ఒక ఉదాహరణ చెబుతాను. master గారు విశాఖపట్నంలో వాళ్ళ అన్నగారి దగ్గరే ఉన్నారు, పోయి వస్తుండేవారు ఎక్కువ. అట్లా పోయిన తర్వాత కొంతకాలానికి హైదరాబాద్లో కూడా ఉండేవారు ఆయన, వివేకవర్ధిని కాలేజీలో పనిచేస్తూ. అందుకని అటు విశాఖపట్నం వాళ్ళు, ఇటు హైదరాబాద్ వాళ్ళు పరిచయం అయి, ఆ మధ్యలో ఉండేటువంటి దండకారణ్యం ఉంది ఇప్పుడు. ఆ దండకారణ్యం చూడాలా, అడవిలో ఉంటే అద్భుతంగా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి ఆ సీలేరు అడవులలో మనం కొన్నాళ్ల పాటు ఒక వారమో 2 రోజులు 3 రోజులు వీలున్నన్ని రోజులు ఉందాం, అక్కడే వండుకొని తింటాం, అక్కడే ఆనందంగా ప్రకృతికి దగ్గరగా ఉంటాం. ఇలాంటి ఆలోచనలతో ఒక గుంపు మంది తయారై బయలుదేరారు.
బయలుదేరిన తర్వాత ఆర్భాటంగా అన్నీ చూసుకున్నారు, వెళ్ళారు. వీళ్ళు నర్సీపట్నంలోనూ ఆ పక్కన ఉండేటువంటి ఇక్కడ దిగేసి మొత్తం మీద ఆ అడవిలోకి వెళ్ళే బండ్లు, అప్పుడు సీలేరు ప్రాజెక్ట్ కడుతున్నారు కాబట్టి అక్కడ ఒక దగ్గర దిగి అడవిలో లగేజెస్ అన్నీ, మామూలుగా మనకు ఎలా ఉంటుందంటే ఎప్పటికి ఏ వస్తువు అవసరమో అని ఇంట్లో ఉండే వస్తువులన్నీ తీసుకుపోతారు కదా, అట్లా తినే వస్తువులు అవి ఇవి చాలా ఎత్తుకొని బయలుదేరేశారు. అడవికి పోయారు. అడవికి పోయిన తర్వాత ఒక దగ్గర పెట్టుకొని ఇంకా వీళ్ళు తెచ్చిన స్టవ్లు అవి అన్నీ చూసుకుంటా, ప్రతివాడు తనకే అన్నీ తెలుసు అనుకుంటాడు కదా, ఇట్లా అందరూ కూర్చుని ఉన్నారు. ఇంతలో ఒక విచిత్రం జరిగింది. అక్కడ ఏమైంది, వీళ్ళకి నీళ్లు కావాలి. మంచినీళ్ళు చాలా దూరంగా ఉన్నాయి కాబట్టి master ని అడిగారు, నీళ్లు ఎక్కడున్నాయి ఎలా తెలుస్తాయని. కాకులు లేదా పక్షులు ఏ దిక్కులో జంతువులు పక్షులు వెళుతుంటే అట్ట వెళితే నీళ్లు ఉంటాయి. కాకులు ఉంటే అక్కడ జనావాసం ఉంటుంది, మనుషులు ఉండే దగ్గరే కాకులు ఉంటాయి. అందుకని అక్కడికి పోతే ఆ పక్కన ఎక్కడన్నా నీళ్లు లేకుండా ఊళ్ళు ఉండవు. ఆ విధంగా వెళదామని దూరంగా ఎక్కడో ఒక నీటి ఆసరా ఉంటే వీళ్ళు అక్కడికి పోయి ఒక బిందె నీళ్లు తీసుకుని, ఇద్దరు పోయారు, రెండు బిందెలు తీసుకొని వస్తారు. సగం దూరం వచ్చేప్పటికి సగం తాగేస్తారు. వీళ్ళు ఎప్పుడు నీళ్లు మోసిన వాళ్ళు కాదు. సరే, మొత్తం మీద ఇక్కడికి తెచ్చేపటికి కొద్దిగానే ఉంటాయి, మళ్ళీ పోవాలి. అట్లా వంతులు వేసుకొని పోతూ వస్తున్నారు. సరే, ఇట్ట కాదు, మనమందరం కొంచెం దగ్గరకు పోతే అడవిలో నీళ్లకు దగ్గర ఉంటే ఏం నష్టం అని సంచీలన్నీ ఎత్తుకొని అందరూ బయలుదేరిపోతున్నారు. కొంచెం దూరం సన్నటి కాలిదారి, దట్టమైన అడవి, ముందు నడుస్తున్న వాళ్ళు టక్కువని ఆగిపోయారు. ఏమైందా అని చూస్తే వెనకున్న master ఒక అడుగు ముందుకేసి చూశారు. వాళ్ళ గుండెలు ఎక్కడికక్కడే ఆగడానికి సిద్ధంగా ఉన్నాయి. దూరంగా అక్కడ ఒక పెద్ద పులి చెయ్యి ఇలా నాక్కుంటా ఉంది. వాళ్ళు ఎప్పుడైనా సినిమాల్లోనో ఎక్కడో చూసుంటారు, కానీ ప్రత్యక్షంగా పెద్ద పులిని చూడటం ఆహా ఎలా ఉంటుందో ఊహించండి. పైన ప్రాణాలు పైనే పోకుండా అట్టాగున్నాయి. అది ఇలా అన్నదంటే వీళ్ళంతే. పోనీ వెనక్కి పరిగిస్తామంటే అది తరిమి కొడుతుందేమో అని ముందుకు పోయే ధైర్యం ఎలాగ ఉండదు, ఎదుర్కొనే సామర్థ్యం లేదు. ఇంకా వాళ్లకు ముచ్చెమటలు పట్టేసి అల్లాడిపోతున్నారు, కళ్ళు పెద్దవైపోయాయి, వణుకొస్తుంది. అప్పుడు వాళ్ళని సర్ది చెప్పి మాస్టారు మౌనంగా దాన్ని అలా చూస్తూ ఉన్నారు. కొన్ని నిమిషాలు గడిచాక చెప్పమని అది లేచి అట్లా దాంట్లో ఆ అడవిలోకి దూరి అక్కడక్కడక్కడక్కడ పొదలు కదులుతూ ఉన్నాయి. చాలా దూరం వెళ్ళిపోయింది. ఇంకా వీళ్ళకి వెన్నులో భయం జలధరించసాగింది. మా వల్ల కాదు, మేము ఇక్కడ ఉండము, మేము వెళ్ళిపోతాము, ఇప్పుడున్నదే చాలా ఎక్కువ అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే అంతవరకు ఒక రోజు రెండు రోజులు ఉన్నారు. ఆ వస్తువులన్నీ అక్కడే ఆయన దగ్గర వదిలేసి ఏమన్నా చేసుకో అంటే ఒక master మాత్రం నేను ఉంటానన్నారు. వాళ్ళు ఉండాలనుకున్నంతకాలం ఓ వారం రోజులు ఎన్ని రోజులు నేను ఉంటాను, మీరు కావాలంటే పోండి అని. వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. ఆ దారిని పోయి ఒక లారీ ఎక్కించి master వెన తిరగగానే ఇద్దరు ఆ దారిన పోయేటువంటి అడవి మనుషులు కనిపించారు. వాళ్ళు వచ్చి, బాబు ఎవరు మీరు, ఏమిటి అని అడిగారు. రండి రండి అని పిలుచుకొచ్చి వాళ్ళు ఏం చేశారంటే అంతవరకు master గారు వాళ్ళు ఎవరి కోసం ట్రై చేసినా దొరకలేదు. ఎప్పుడైతే వాళ్ళు అట్టే వెళ్ళిపోయారో వెంటనే వీళ్ళు సాయిదయ వల్ల కనిపించారనుకొని వెంటనే ఆ సామాన్లన్నీ మోయించుకొని ఆ పక్కనే ఉండే గూడానికి వెళ్ళి వాళ్ళతో మహానందంగా గడిపారు ఆయన మిగతా కాలం. రాత్రంతా నెగుడేసేవాళ్ళు, వాళ్ళంతా సంతోషంగా ఉండేవాళ్ళు. వాళ్ళు తినే ఆహారమే ఆయనకు పెట్టేవాళ్ళు. ఈయన దగ్గర ఉండే ఆహార పదార్థాలు ఊరంతా పంచినా కూడా చాలా రోజులు వచ్చేవి. అట్లా సంతోషంగా పంచారు. పంచిన తర్వాత వాళ్ళతో ప్రతి వారితో ఆయన మమేకమై మహాస్నేహంగా ఆత్మీయంగా ఉండేవారు. ఆయనకు ఒక ఇల్లు కేటాయించారు. రోజంతా ఆయన దగ్గర మంచి చెడు చెప్పించుకునేవాళ్ళు. అక్కడ మిన్నాగులని చిన్న పాములు ఉంటాయట. కానీ master నిర్భయంగా వెన్నెల్లో పడుకోవడం చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేవారు. ఆయన ధైర్యం సాయిబాబా. ఎందుకనంటే Baba తోడుందని షిరిడీలో తేలిపోయిందిగా, అందుకని ఇంక ఇబ్బంది ఏమిటి, మిన్నాగు అయినా సాయి రూపమే గనక మనకేం అపకారం జరుగుతుంది, జరగదు గాక జరగదని ఆయన నమ్మకం. ఆ విధంగా ఆయన పరమాద్భుతంగా సంతోషంగా దివ్యంగా భవ్యంగా కాలం గడిపి వస్తే వాళ్ళందరూ ఆశ్చర్యపోయి, భలేవాడివి నువ్వు, అడవిలో ఎట్టున్నావు. నిజంగా ఆ అద్భుతమైన అనుభవాన్ని మాటలు ఎవరు వివరించగలరు? అందుకని వాళ్ళందరినీ భగవంతుడు పంపించి మనకు అవకాశం ఇచ్చారన్నారు master. పాపం వాళ్ళు ఎంత వాళ్ళ మనసును బట్టి వాళ్ళు ప్రవర్తించారు. కానీ master మాత్రం వాళ్ళందరికీ ఆత్మీయం అయిపోయారు. ముందు ఆ పులికి కూడా ఆత్మీయమయ్యారు. ఎందుకని? భేదభావం లేకుండా జంతువును చూస్తే ఆ జంతువు భేదభావం లేకుండా ప్రవర్తిస్తుంది. ఆ విధంగా చూడటం మాస్టర్కి వచ్చింది. అందుకే ఆ పులి వెళ్ళిపోయింది. ఆయన దృష్టి ఒక అద్భుతమై వాళ్ళందరినీ కాపాడింది. సరే, ఇదంతా పక్కన పెడదాం. పాకలపాటి గురువు గారు కూడా master ని అడిగారు, చూడాయన, నీవు ఎప్పుడైనా గన ధైర్యంగా పులిని చూస్తూ ఉంటేరా, నేను నాకుండే కొన్ని ఆశ్రమాలలో భూసురుల కోట ఇట్లాంటివి ఉన్నాయి, ఆ దగ్గరలో పులులు నీళ్లు తాగడానికి వస్తాయి, ధైర్యంగా ఉండి చూడగలిగితే అవి ఏమీ చేయవు అని. అయితే ఆ master అలాంటి ప్రయత్నం చేసినట్టు మనకేం వర్తమానం లేదు. కాకపోతే ఆయన ఎటువంటి వారంటే ఎవరితో అయినా సరే స్నేహం చేయగలరు, ఆత్మీయంగా ఉండగలరు, వాళ్ళ గుణదోషాలు పట్టించుకోకుండా వాళ్ళను ప్రేమించగలరు, వాళ్ళ శ్రేయస్సుకై కృషి చేయగలరు. అదే ఆయన లక్షణం. అందుకని ఆయన్ని ఎక్కడికి తీసుకెళ్ళి ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ విడిచినా ఆ పరిస్థితుల్ని సానుకూలంగా మలుచుకొని తాను బ్రతికి 10 మందిని బ్రతికించే చేవ, సత్తువ, శక్తి ఉన్న వ్యక్తి master. కనుక మనం ఇంకా ఇంకా చెప్పుకోవాలి, ఇంకా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఇంకా తెలుసుకోవాలి, తెలుసుకున్నది ఆచరణకు తెచ్చుకోవాలి. ఆ విధంగా జీవితం సఫలమయ్యేలాగా పురోగమించాలని ఒక పిలుపునిస్తూ master ని సంస్మరిస్తూ నమస్కరిస్తూ సత్సంగం కొనసాగించుకుందాం. ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key Jai.